భారతదేశంలో ప్రతి పౌరునికి స్వేచ్ఛ, స్వతంత్ర హక్కులను కల్పిస్తూ రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజే గణతంత్ర దినోత్సవమని కొవ్వూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు మద్దిపాటి సత్యనారాయణ అన్నారు. ఆదివారం కొవ్వూరు పట్టణంలోని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు పెనుమాక జయరాజు, కలగర వెంకట్రావు, యనమదల సుబ్రహ్మణ్యం, మన్యం బుల్లిబాబు, బూరుగుపల్లి వెంకటేశ్వరరావు, మహమ్మద్ హుస్సేన్, ఉప్పులూరి రామకృష్ణ తదితర లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ తరపున డెబ్బై ఆరవ సంవత్సర రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమం జరుపుకున్నట్టుకు మా కొవ్వూరు లయన్స్ క్లబ్ తరపున అందరికీ కూడా శుభా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. దాని తర్వాత మనకి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగం ఏర్పడి ఈరోజు ఈ జనవరి ఇరవై ఆరో తారీఖున మనం రిపబ్లిక్ డే జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్య కార్యక్రమం డాక్టర్ బిఆర్ సాహెబ్ డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారు వారు రాసిన రాజ్యాంగం వలన అమల్లోకి వచ్చి ఈరోజు అమల్లోకి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రపంచంలోనే మన భారతదేశం చాలా గొప్పదని చెప్పి అన్ని దేశాలు కూడా చాలా గర్వ అన్ని దేశాల కన్నా మన భారతదేశం గర్వించదగ్గింది భారత రాజ్యాంగం రాసిన విధానంలోనూ అన్నిటిలోనూ. కాబట్టి మన దేశంలో ప్రపంచంలో కల్లా భారతదేశం చాలా గొప్ప దేశం అని చెప్పి స్మరించుకుంటూ మరిన్ని రిపబ్లిక్ డే దినోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా కొవ్వూరు లయన్స్ క్లబ్ తరఫున అలాగే పత్రిక విలేకరులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు నుండి ఈ దేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుని మనం రిపబ్లిక్ డేగా చెప్పుకుంటున్నాం. బిఆర్ అంబేద్కర్ గారు అధ్యయనం వాళ్ళు అప్పట్లో రాజ్యాంగాన్ని రాసి వివిధ దేశాలు తిరిగి రెండు సంవత్సరాలు పదకొండు నెలల పైగా కష్టపడి ఈ రాజ్య రాజ్యాంగాన్ని తయారు చేశారు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశంలో సమానత్వం, సౌభ్రతత్వం అనే దాన్ని పెంపొందించుకోవాలనే ప్రధానమైన అంశాలను ఇందులో పొందుపరిచారు. సోషల్ జస్టిస్ అనే దాన్ని కూడా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అలాగే ఫండమెంటల్ రైట్స్, అలాగే ఆదేశ సూత్రాలు, అలాగే ఫండమెంటల్ రైట్స్ ఇవన్నీ ఉండటం వల్ల స్త్రీలకు కూడా సమాన హక్కులు కూడా లభించడం వల్ల రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. సగం పైగా జనాభా ఉన్న స్త్రీల హక్కుల గురించి కూడా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఈ రోజున ఈ దేశం వివిధ శాఖల్ని సమన్వయం చేసుకుంటూ గైడ్ లైన్స్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ అనేది ఈ రాజ్యాంగం యొక్క ప్రధాన ఉద్దేశం. ఇటువంటి రాజ్యాంగాన్ని మనకి ఉండటం అనేది ప్రపంచంలో పెద్ద రాజ్యాంగం. ఇటువంటి రాజ్యాంగం ఉండటం మనకి చాలా అదృష్టం. ఈ పరిపాలన సక్రమంగా జరగాలంటే ఈ రాజ్యాంగాన్ని బేస్ చేసుకుని అంతా అన్ని శాఖల్ని సమన్వయం చేసుకుంటూ ఉండటం అనేది రాజ్యం యొక్క ప్రధాన ఉద్దేశంగా తెలియపరచుకుంటూ ఈ దేశ ఈ రోజున మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.